ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చొరవతో మలేరియా కార్యాలయాన్ని ఏలూరు నుండి ఐటీడీఏ కేఆర్ పురంకు తరలించారు. ఈ చర్యకు మలేరియా అధికారులు ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిశారు. బరింకలపాడు, జీలుగుమిల్లి ప్రాంతాలకు చెందిన గిరిజనులు సౌకర్యార్థం ఈ కార్యాలయం తరలింపు సహాయపడుతుంది. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు, మలేరియా పీడితులు ఎక్కువగా ఉండటంతో వారికి మందులు మరియు చికిత్స అందించడానికి ఇక్కడి సౌకర్యాలు ఉపయోగపడతాయి. ఈ తరలింపు ద్వారా గిరిజనులకు మెరుగైన వైద్య సేవలు అందించి వారి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరిచేందుకు ముఖ్యమైన ప్రోత్సాహం లభిస్తుంది.
పోలవరం నియోజకవర్గంలో గత ప్రభుత్వాల అశ్రద్ధ వల్ల, గత ప్రభుత్వాల వైఖరి వల్ల ఏజెన్సీలో ఉన్నటువంటి మలేరియా సంబంధించి కేంద్ర ఏంటంటే సెంట్రల్ ఆఫీసు ఈరోజు ఇక్కడ ఐటీడీఏ కేఆర్పురంలో పునఃప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఏజెన్సీ గ్రామాల్లో అనేక మలేరియా కానీ డెంగ్యూ కానీ ఇవన్నీ కూడా వ్యాధులు ప్రబలి ఇక్కడ నుంచి ఏలూరు హెడ్ ఆఫీస్ మెయిన్ ఆఫీస్కి వెళ్ళాలంటే, హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు నేరుగా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రపోజల్ పెట్టడం జరిగింది. మాకు ఏజెన్సీ ప్రాంతానికి మలేరియా సెంటర్ పాయింట్ ఇక్కడ ఉండాలి, ఇక్కడ కేంద్రంగా ఇక్కడ ఉండాలని మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వెంటనే ఇప్పుడు ఐటీడీలో మలేరియాకి డెంగ్యూకి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇక్కడ ఇక్కడ నుంచి జిల్లా వ్యాప్తంగా కూడా వీటిని సరఫరా చేయడం జరుగుతుంది. కనుక గిరిజన ప్రా గిరిజన లేకపోతే ఈ వ్యాధి ప్రబలినటువంటి వ్యక్తులు కానీ ఐటీడీఏ కన్నాపురంలో అక్కడ ఓపెన్ చేయడం జరిగింది జిల్లా మలేరియా ఆఫీసు. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వైద్య సదుపాయాల్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఐటీడీఏలో మలేరియా ఆఫీస్ను ఏర్పాటు చేసినటువంటి అధికార యంత్రాంగానికి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.